Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఆమేన్. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మీరు దేవుని యొక్క సన్నిధిలోనే కానీ, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి సేవకులకే కానీ, పరిశుద్ధులు అనబడుతున్నటువంటి వారికే కానీ మీ జీవితంలో ఉపచారం చేసినప్పుడు, మీ జీవితంలో వారికి పరిచర్య చేస్తున్నప్పుడు దేవుడు అంటున్న మాట, ఉపచారం చేసి ఇంకను ఉపచారము ఇంకా చేస్తూనే ఉన్నారు, ఇంకా ఆసక్తితో, విశ్వాసముతో, నమ్మకముతో ఉపచారము చేస్తే మంచిదన్న ఆలోచనతో మీరు ఎంతగానో ఉపచారము చేసి ముందుకు కొనసాగుతూ ఉన్నారేమో. అయితే దేవుడు మీకిస్తున్న శుభవార్త ఏమిటంటే, ఉపచారము చేస్తూ అలాంటి వారిని, సేవకులను ప్రేమిస్తూ తగ్గింపు కలిగి ఎంతో చక్కగా దేవుని యందు నమ్మకత్వం కలిగి ఉన్న నీ జీవితంలో ఆయన ఇస్తున్న మాట, తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఈ ఉదయకాల సమయంలో నీ సేవకుల్లో ఉన్నటువంటి దేవుని ప్రేమను నీవు చూస్తున్నావు. పరిశుద్ధులు అనబడుతున్న వారి జీవితాలలో కలిగి ఉన్న దేవుని ప్రేమను నువ్వు చూస్తున్నావు. కాబట్టి స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరి ఎవరిని ప్రేమిస్తున్నారు మీరు, ఎవరిని ప్రేమించి ఉపచారం చేస్తున్నారంటే వారిలో దేవుని యొక్క ఆత్మ పనిచేస్తుందని, దేవుని ప్రేమ వారు కలిగి ఉన్నారని మీరు ఉపచారం చేస్తున్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న మాట, తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. పైన వచనాలు చదివితే, అయితే ప్రియులారా, మేము ఇలాగు చెప్పుచున్నను, మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనదియునైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. మీరు చూపించిన ప్రేమను మరుచుటకు ఆయన అన్యాయస్తుడు కాదంటండి. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు, నీ పక్షముగా న్యాయము చేకూర్చే దేవుడై ఉన్నాడు. ఎన్నోసార్లు నీకున్నటువంటి సమయాన్ని కూడా ప్రక్కన పెట్టి దేవుని యొక్క మందిరంలో, దేవుని సేవలో, దేవుని యొక్క సేవకులకు ఉపచారం చేస్తే మంచిది, దేవుని సన్నిధిలో నేను ఉండాలని చెప్పి ఒక ఆలోచన తృష్ణ కలిగి దేవుని ప్రేమను బట్టి నీవు వచ్చినప్పుడు ఆ ప్రేమను మరుచుట అంటే నీవు చూపించినటువంటి ఆ ప్రేమను మర్చిపోడంట దేవుడు. మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదంట. చూడండి, మనం కష్టపడుతున్నప్పుడు, ఒకవేళ మన యజమాని మనకి సరైనటువంటి ధనమును కొన్నిసార్లు మోసగిస్తూ ఇంత చిన్న పనే చేసావని దానికి జస్ట్ ఐదు వందల రూపాయలు ఇవ్వవలసింది రెండు వందల రూపాయలు ఇవ్వడం, అలా తక్కువ ఇచ్చేటువంటి స్థితిని నీ జీవితంలో చూసి ఉన్నావేమో. కానీ ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు అంటున్నాడు, నీవు చూపించిన ప్రేమను మరచుటకు, నీవు చేసిన ఉపచారములో, నీవు చేసిన పరిచర్యలో, నీవు దేవుని సన్నిధిలో చూపించినటువంటి ఆసక్తి విషయంలో, ఆయనను ప్రేమించిన విషయంలో ఆయన మరుచుటకు అన్యాయస్తుడు కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అన్యాయస్తుడు కాదంటే నీ జీవితంలో న్యాయము చేకూర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడ నాకు న్యాయం దొరుకుతుందని వేసారిపోయి ఉన్నావేమో, కానీ నీ జీవితంలో న్యాయవంతుడైన దేవుడు జోక్యం చేసుకుంటూ ఉండగా, నీవు చేసిన ఉపచారమును ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, ఆయనను బట్టి నీవు ఎంతగానో ప్రేమించడం దేవుడు మర్చిపోలేదని తగిన కాలమందు తప్పకుండా నీ జీవితంలో నీవు చేసిన ఉపచారానికి ప్రతిగా, నీవు చేసినటువంటి సేవలో కొన్ని కొన్ని త్యాగాలను బట్టి దానికి ప్రతిగా దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. చాలామందిని చూస్తూ ఉంటాం దేవుని యొక్క సేవ పరిచర్యలో కొంతమంది దేవుని పనులు తప్పించుకునేవారు ఉంటారు, కొంతమంది పని కల్పించుకొని ఏమైనా పని ఉంటే బాగుండు, దేవుని సేవా పరిచర్యలో మా సేవకులకు దేవుని మందిరంలో మేము ఏదైనా పరిచర్య చేయాలన్న ఆసక్తిని, ఆశను కనపరుస్తారు. దేనిని బట్టి అంటే వీరు దేవుణ్ణి ప్రేమించడాన్ని బట్టే. ఇంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు దేవుడంట మిమ్మల్ని మర్చిపోకుండా, ఆయన అన్యాయస్తుడు కాదు కాబట్టి మీ జీవితాల్లో న్యాయాన్ని చేకూరుస్తాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. మన దేవుడు న్యాయవంతుడే ఉన్నాడు. నీవు చూపించిన ప్రేమను మర్చిపోయే దేవుడు కాదు, తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడు. ఏమిటంటే ఎంత చేసినా మాకు మా జీవితాల్లో ఆశీర్వాదం రావడం లేదని నీవు అనుకుంటున్నావేమో, కానీ నీవు చూపించిన ప్రేమను మరచుటకు ఆయన అన్యాయస్తుడు కాదని పౌలు భక్తుడి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఎప్పటికైనా ఒకవేళ దేవుని సన్నిధిలో పరిచర్యలో ఈ పని చేయడము తప్పని నీవు అనుకోకూడదు, కానీ ఆసక్తిని చూపించినప్పుడు, ఆశ కలిగి ఆ పనిలో పాల్గొన్నప్పుడు, ఆ పరిచర్యలో ఆ ఉపచారం చేయడంలో నీవు ఆశతో దేవుణ్ణి ప్రేమించి నీవు పాల్గొన్నట్లయితే తప్పకుండా ఆయన అన్యాయస్తుడు కాదు కాబట్టి నీకు న్యాయం చేకూరుస్తూనే నీ జీవితంలో కార్యములు చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. పై పైకి వచ్చి ఏదో చేసి వెళ్ళిపోవాలన్న ఆలోచనతో, మనుషులు చూడాలన్న ఆలోచనతో చేసేవారు పై పైకే ఉంటారు. కానీ మనుషులు లేకపోయినా క్రమముగా దేవుని సేవలో, దేవుని యొక్క పరిచర్యలో, ఉపచారము చేసే విషయంలో ఎంతో చక్కగా మనము ముందుకు కొనసాగినప్పుడు దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడండి. ఉపచారము చేసిన వారి ప్రేమను దేవుడు మర్చిపోకుండా, ఆయన అన్యాయస్తుడు కాడు కాబట్టి న్యాయమును చేకూర్చడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీవు చేసిన ఉపచారమును, నీవు చూపించిన ప్రేమను మర్చిపోకుండా నీ జీవితంలో మరి అన్యాయముగా నీ జీవితంలో ఏది జరగకుండగా ఆయన న్యాయము చేకూర్చడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన కృపను పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. అయ్యా, ఎవరైతే ఉపచారం చేస్తూ పరిశుద్ధులకు తండ్రి అయ్యా ఉపచారం చేస్తూనే ఉంటున్నటువంటి వారిని అయ్యా వారిలో ప్రభా నీ పట్ల కలిగి ఉన్న ప్రేమను మరుచుటకు ప్రభా నీవు అన్యాయస్తుడు కాదని పౌలు భక్తుడు గారి ద్వారా నీవు మాతో తెలియపరిచిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ప్రభా సన్నిధిలోనే కానీ వారి సేవకుల విషయంలోనే కానీ ఉపచారం చేస్తూ తగ్గింపు కలిగి ఉన్నారో ప్రభా, వారి జీవితాల్లో న్యాయాన్ని చేకూరుస్తానని నీవు మాట్లాడుచున్నావు ప్రభా. ఇదిగో నాయన, నీ దీవెనల కొరకు ఎదురు చూస్తున్న నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. వారు చేసిన ఉపచారంను మర్చిపోయే దేవుడవు కాదయ్యా, ఎందుకంటే నీవు అన్యాయస్తుడవు కాదు కాబట్టి ప్రభా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఇక నుంచైనా ఒకవేళ ఉపచారం చేయడానికి వెనుకడుగు వేసినటువంటి వారు ప్రభా గమనించి ఉపచారం చేయటం ద్వారా దేవుడు నన్ను న్యాయమైనటువంటి ఒక గొప్ప కార్యమును చేయబోతున్నాడని, దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడని గమనించి ప్రభా నీ పరిచర్యలో ముందుండడానికి సహాయం దయచేయండి అయ్యా. సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటాయని నీ లేఖనాలు చెప్తున్నాయి ప్రభా. అయ్యా, అట్టి కృపను నీ బిడ్డలందరికీ దయచేస్తూ నీ కృపలో భద్రపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.